ఆధార్ కేంద్రాల ఆధార్ కేంద్రాల ఆపరేటర్లతో హ్యాకింగ్ భయం. అర్ధరాత్రి దాటాక బయోమెట్రిక్ లాగిన్ వేసినట్లు వరుస సందేశాలు. సాంకేతిక సమస్య ఇంకేదైనా అని చెప్పేసి ఆందోళన. సో మనం చూసుకున్నట్లయితే ఇలాగా మనకి ఆధార్ కేంద్రాల ఆపరేటర్ల లాగిన్ అర్ధరాత్రి దాటాక ఓపెన్ చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు ఈ మీ ఇక్కడ ఈమెయిల్ సందేశాలు అయితే వస్తున్నాయి. తమ వ్యక్తిగత బయోమెట్రిక్ వివరాలతో గుర్తు తెలియని వ్యక్తులు పలుసార్లు లాగిన్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు, విఫలమవుతున్నారని చెప్పేసి వాపోతున్నారు. కొందరు విజయవంతంగా లాగిన్ చేసినట్లు కూడా ఈమెయిల్స్ వస్తున్నాయని చెప్తున్నారు. దాంతో వారిని హ్యాకింగ్ భయం వెంటాడుతూ ఉంది. నిజామాబాద్, హైదరాబాద్, ఖమ్మం, నల్గొండ, కరీంనగర్, మెదక్తో పాటు మరికొన్ని జిల్లాల్లో చోటు చేసుకుంటూ ఉన్నాయి. అర్ధరాత్రి పన్నెండు నుంచి తెల్లవారుజాము వరకు కూడా ఇరవైకి పైగా ఈమెయిల్ సందేశాలు వస్తున్నాయి. ఆధార్ కేంద్రాల నిర్వాహకులు లాగిన్ చేసినప్పుడు కొన్నిసార్లు సందేశాలు ఆలస్యంగా వస్తాయి. అవి కూడా ఒక్కసారే వస్తాయి. కానీ అర్ధరాత్రి నుంచి ఉదయం వరకు కూడా పదే పదే వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం బ్యాంక్ అకౌంట్తో పాటు దాదాపుగా అన్నింటికీ కూడా ఆధార్ లింక్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో ఆపరేటర్ లాగిన్లకే సందేశాలు రావడంతో మరింత ఆందోళన గురవుతున్నాం. ఇది సాంకేతిక సమస్య ఇంకేమైనా చెప్పేసి ఆందోళన చెందుతూ ఉన్నారు. యుఐడిఏఐ అధికారులు చొరవ తీసుకుని దీనిపై స్పష్టత ఇవ్వాలని కోరుతూ ఉన్నారు అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, బయోమెట్రిక్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళ దగ్గరికి అయితే వస్తూ ఉన్నాయి అన్నమాట. వచ్చి కొన్ని ఉదాహరణలు చూస్తే హైదరాబాద్లో ముఖేష్ అనే ఆపరేటర్ లాగిన్ తెరవడానికి ఆరు రోజుల వ్యవధిలో రెండు వందల సార్లు విఫలమైనట్లు చేసిన సందేశాలు అయితే వచ్చాయి. కామారెడ్డి జిల్లా గాంధారి మండలం కేంద్రంలోని ఆపరేటర్ శ్రీకాంత్కు నెల నుంచి ప్రతిరోజు సుమారు ముప్పై వరకు వస్తున్నాయి. జోగులాంబ గద్వాల జిల్లా మగ్దక మల్ మనకు మల్దకల్ మండలానికి చెందిన సిద్ధుకు రాత్రి నుంచి శనివారం వరకు కూడా ముప్పై ఒక్క సందేశాలు వచ్చాయి. ఖమ్మం జిల్లా పెనుబల్లి మండలం ఆపరేటర్ జాగం శ్రీనివాస్కు పదిహేను రోజులుగా ఇక్కడ మెసేజ్లు అయితే ఇక్కడ ప్రస్తుతం అయితే రాలేదు, ప్రస్తుతం రాలేదు కానీ వచ్చాయన్నమాట. ఉన్నతాధికారులకు ఫిర్యాదు అయితే చేశామని చెప్పేసి చెప్తున్నారు. సో ఏది ఏమైనా ప్రజలకైతే భయభ్రాంతులకైతే పుట్టుకున్నాయన్నమాట. ఎందుకంటే వారి ఆధార్కు సంబంధించిన వివరాలన్నీ కూడా సో ఇలా ఆపరేటర్ల దగ్గర అయితే బయట నుంచి వస్తున్నట్టుగా లీక్ అవుతున్నట్టుగా భయపడుతూ ఉన్నారు. దానికి తగ్గట్టు మెసేజ్లు కూడా వస్తున్నాయి అన్నమాట. హ్యాకింగ్ భయం అయితే పట్టుకుంది అందరికీ. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.